Supreme Court నియమించిన కేంద్ర సాధికార కమిటీ ఇవాళ రేపు కొల్లేరు ప్రాంతంలో పర్యటించబోతుంది. ఇవాళ మధ్యాహ్నం 1 గంటకు సెంట్రల్ ఎంపవర్ కమిటీ ఏలూరుకు చేరుకోబోతోంది. కమిటీ సభ్యులుగా Chandrasekhar Goyal, doctor JR Bhat, G Bhanumathi, Sunil Limaye, Prakash Chandra Bhat ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నం 1:30 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్య కలకుర్రు, మనుగునూరు, ఆటపాక, కొల్లేటికోటలో కమిటీ సభ్యులు పర్యటించబోతున్నారు. సాయంత్రం 4 గంటలకు కొల్లేటికోటలో కైకలూరు, ఉండి మండలాలకు చెందిన జిరాయితీ భూముల రైతులు, కొల్లేరు వాసులతో కమిటీ భేటీ కాబోతుంది. ఇక సాయంత్రం 6 గంటలకు ఏలూరు కలెక్టరేట్లో దెందులూరు, ఏలూరు, ఉంగుటూరు మండలాలకు చెందిన జిరాయితీ భూముల రైతులు, కొల్లేరు వాసులు అధికారులతో సమావేశం కాబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
ఝాన్సీ రాణి, కొల్లేరు పరిరక్షణ కోసం గత సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీన కాకినాడకు చెందినటువంటి పక్షి ప్రేమికుడు మృత్యుంజయరావు సుప్రీంకోర్టు ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అటు కొల్లేరు అంతా కూడా కలుషితం అవుతుంది, పక్షులంతా కూడా రావటం లేదు, ఈ కొల్లేరు పరిరక్షించాలంటూ కూడా ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు వెంటనే ఆ పర్యావరణాన్ని పరిరక్షించాలి, కొల్లేరుకు సంబంధించి సరిహద్దులు నిర్ణయించాలి, మొత్తం వాస్తవ పరిస్థితులు ఏంటనేది కూడా అధికారులు 3 నెలల్లోపు ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశించిన నేపథ్యంలో అధికార యంత్రాంగం జనవరి నుంచి మార్చి నెల వరకు కూడా పెద్ద ఎత్తున కొల్లేరులో పరిశీలన జరిపి కొన్ని అక్రమాలను కూడా గుర్తించి వాటిని కొట్టివేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొల్లేరు ప్రాంత ప్రజలు, ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు, అధికారులు అమలు చేస్తున్న అంశాలపైన వాళ్ళంతా కూడా స్థానిక ప్రజాప్రతినిధులంతా కూడా ప్రభుత్వంతో, రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అవ్వడం జరిగింది. వాస్తవ పరిస్థితులకు సంబంధించి కొల్లేరును పరిరక్షించాల్సిన అవసరం ఉంది. ఇదే సందర్భంలో కొల్లేరులో ప్రజలు కూడా నివసిస్తున్నారు, వారికి సంబంధించిన అవసరాలు ఉన్నాయి, వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఏప్రిల్ 25వ తేదీన సుప్రీంకోర్టు అయితే కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాస్తవ పరిస్థితులను మరోసారి పరిశీలించేందుకు అటు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కూడా ఒక సెంట్రల్ ఎంపవర్ కమిటీ అంటే సాధికారిక కమిటీని కూడా ఒక 5 సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 5 సభ్యులు కూడా గత నెల నుంచి కూడా మొత్తం పరిస్థితులన్నీ కూడా పరిశీలించడం జరిగింది.
Okay
వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు కూడా వాళ్ళు నేరుగా అటు కొల్లేరును పరిశీలించేందుకు కూడా ఈ రోజు రేపు కూడా 2 రోజుల పాటు 5 సభ్యులతో కూడినటువంటి కమిటీ సభ్యులంతా కూడా పర్యటించనుస్తున్నారు.
okay
మొత్తానికి సంబంధించి ఈ పర్యటనతో అంటే కొల్లేరుకు సంబంధించి కూడా అటు 18వ శతాబ్దం నుంచి కూడా ఏర్పడినటువంటి మంచినీటి సరస్సుగా ఉన్నటువంటి కొల్లేరు కుచించుకుపోయి దాదాపు ఆ 2,25,000 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి కొల్లేరు దాదాపు ఇప్పుడు కుసించుకుపోయిన సందర్భం అయితే కూడా ఉంది. 5వ కాంటూర్ పరిధి నుంచి కూడా 3వ కాంటూర్ పరిధికి తగ్గించాలని చెప్పి కొల్లేరు ప్రాంత ప్రజలు డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ ఎంతవరకు సమంజసంగా ఉంది ఏంటనేది కూడా ఇప్పుడు ఈ కమిటీ సభ్యులంతా కూడా పరిశీలించనున్నారు. దీనికి సంబంధించి కూడా గతంలో ఈ కొల్లేరు ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి మత్స్యకారులకి కొంత సొసైటీ భూములంతా కూడా జలగం ఎంగళరావు ఆ ప్రభుత్వం అయితే కూడా దాదాపు 127 సొసైటీలకు సంబంధించి కూడా సభ్యులందరూ కూడా చెరువులు కేటాయించడం జరిగింది.
Okay
ఈ చెరువులకు సంబంధించి అలాగే స్థానికంగా ఉన్నటువంటి కొల్లేరు లంక గ్రామాల ప్రజల సామాజిక సమస్యలు అంటే అంశాలకు సంబంధించి శ్మశాన వాటికి కానీ లేదంటే ఇతర అంశాలకు సంబంధించిన భూములకు సంబంధించి వీటిపైన కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి ఈ కమిటీ ఒక నివేదిక సమర్పించనుంది.
okay okay right, thank you Srinivas.